Hi, good morning. బిలేటెడ్గా హ్యాపీ ఫాదర్స్ డే ఫాదర్స్ అందరికీ. సో మీ డాడీకి, మీ హస్బెండ్కి, మన వాళ్ళలో ఉన్న అందరు ఫాదర్స్కి అనమాట. మా ఫాదర్ డే చాలా బాగా గడిచింది. బై the way, video తీయడం మర్చిపోయాను. లేదు, షార్ట్ వీడియో ఉంటే యూట్యూబ్ ఇన్స్టాలో పెట్టేసాను, యూట్యూబ్లో పెడతాను. సో ఇదేంటంటే ఉగాదికి, ఉగాది రోజు వీడియో అనమాట. ఉగాదికి ఒక రోజు ముందు మా రమ్య వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ. సో వాళ్ళు వస్తా అన్నంతో నేను ఇల్లంతకుంట నుంచి ఇంటికి వస్తా అని చెప్పాను కదా, అప్పుడు సర్ప్రైజింగ్గా వాళ్ళ కోసం కేక్ తెచ్చాను. ఇది one K G vanilla flavour cake. Vanilla flavour cake first time తీసుకోవడం. అసలు టేస్ట్ ఎంత బాగుంది తెలుసా. దట్టు ఊర్లో ఉన్న కేక్ స్పెషాలిటీ ఏంటంటే బోల్డ్ అంత పైన క్రీమ్ ఉండదు, మ్యాటర్ ఎక్కువ ఉంటుంది, క్రీమ్ తక్కువ ఉంటుంది అనమాట. అంటే కేక్ ఎక్కువ ఉంటుంది. సో తర్వాత రమ్య వాళ్ళు వచ్చేటప్పుడే పెద్దమ్మ పెద్దనాన్నల్ని తీసుకురమ్మని అనమాట. ఎందుకు అంటే ఊరికైనా తీసుకురండి, అందరం కలిసినట్టు ఉంటుందని చెప్పామన్నమాట. అండ్ సర్ప్రైజింగ్గా cake cutting ఉందని కూడా చెప్పాను. ఇలా చిన్న చిన్న విషయాలు మనం స్పెషల్గా చేసుకుంటే బాగుంటుంది, ఎప్పటికీ గుర్తుంటుంది. సో వాళ్ళకు కూడా మనం సర్ప్రైజ్ చేయాలని ఫీల్ ఉంటుంది అండ్ మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో మొత్తానికి ఇంట్లో మినీ సెలబ్రేషన్ లాగా అన్నమాట. సో ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు వచ్చారు కదా, పెద్దమ్మ పెద్దనాన్న వచ్చారని చెప్పేసి నేను టీ పెడతా ఉన్నాను. సో మేము ఇందాకే తాగామత్తయ్య నేను. సో మళ్ళీ రమ్య తిరుపతి అన్న వాళ్ళు తాగుతా అంటే మళ్ళీ వాళ్ళకి పెట్టాను, ఇటు పెద్దమ్మ పెద్దనాన్న కూడా పెట్టాను అనమాట. సో విలేజ్ వ్లాగ్స్ చాలా మందికి ఇష్టం. Thank you so much. నిన్న వీడియో పెట్టలేదు ఎందుకంటే నేను గార్డెనింగ్ వర్క్ చేసాం కొంచెం. సండే కదా, శేఖర్కి అప్పుడే కుదిరింది. సో గార్డెనింగ్ వర్క్ చేసాం అనమాట. సో మీరు ఇక్కడ గాలిపల్లి వీడియోస్, నెక్స్ట్ వీడియో మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం ఉంది. ఈ వీడియోస్ అయిపోయే లోపు నేను మళ్ళీ గాలిపల్లి వెళ్తాను. ఎందుకంటే ఎయిటీన్త్కి మా గాలిపల్లిలో ముత్యాలమ్మ తీర్థం ఉంటుంది, అంటే జాతర ఉంటుంది అనమాట. సో దానికి థర్స్డే వెళ్ళిపోతాను అనమాట. సో సీరియల్గా గాలిపల్లి వీడియోసే వస్తాయి మీకు. కాకపోతే మంత్లో గ్యాప్, ఇది ఉగాది అప్పటిది. సో ఇంకా ఊర్లో కప్స్ కూడా ఉంటాయి, కానీ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం మేము గ్లాస్ తాగడానికి. ఎవరన్నా రిలేటివ్స్ వస్తేనే కప్స్ ముచ్చట. సో తర్వాత ఏంటంటే చాయ్ అందరు చేశాను అనమాట. ఊర్లో టైం ఎట్లా గడుస్తుందో తెలీదు. నాకైతే ఎక్కువ పని ఉండదు, ఎందుకంటే వంట అంతా మా అత్తయ్య చేస్తారు కదా. సో చిన్న చిన్న పనులు తప్పవు, ఎందుకంటే కోడలు నేను, వాళ్ళు చెప్పకపోయినా మన బాధ్యత మనం చేయాలి కదా. సో అట్లా అండ్ కేక్ అయితే ఓపెన్ చేస్తా ఉన్నారు. పిల్లలు అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తేజ్ తిన్నాడు, రితు అట్లీస్ట్ తింటాడు, అక్షయ్ లవికి కేక్ అంటే ఇష్టం. ఆ ఋతు అక్షయ్ లవి వీళ్ళు ఏ ఫ్లేవర్ ఉన్నా తినేస్తారు. తేజ్ వాడు చాక్లెట్ ఫ్లేవర్ మాత్రమే తింటాడు, ఇది ఒక్క బుక్ ఏమో తినేస్తాడు అంతే. సో కేక్ మాత్రం చాలా క్యూట్గా ఉంది తెలుసా. నేనే రాపించాను రమ్య తిరుపతి అన్న అని చెప్పేసి హ్యాపీ బర్త్డే. అండ్ ఇది మా ఇల్లంతకుంట బేకరీలో మేము ఆఫ్టర్నూన్ ఆర్డర్ చేసాము, అది వాళ్ళు రెడీ చేస్తే వచ్చినప్పుడు తీసుకొచ్చామన్నమాట.
మా బావకు తెలిసిన వాళ్ళు అనమాట ఆ బేకరీ వాళ్ళు, అన్నయ్య కూడా. ఎందుకంటే ఊరు ఉన్నదే చిన్నది, అందులో మా అన్నయ్య మా బావ వాళ్ళు అందరూ తెలుస్తుంది. మెయిన్గా మా అన్నయ్య ఊరందరికీ తెలుస్తుంది. సో ఇక్కడ ఒక ఫ్యామిలీ పిక్ ది దిగాను దిగారన్నమాట అందరూ. ఇంకో పిక్లో నేను కూడా ఉంటాను. మేము ఏంటంటే వీడియోస్ తీసాము అందరినీ. సో మొత్తానికి అయితే కేక్ కటింగ్కి అన్నీ రెడీ చేసాము. ఇప్పుడు వీళ్ళ పెళ్ళై ఎన్ని ఇయర్స్ అయింది అవుతుండొచ్చు, ఫోర్టీన్ ఇయర్స్ అవుతుండొచ్చు. ఎందుకంటే అక్షయ్కి ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ అనుకుంటా, fourteen fif fourteen fifteen years అయి ఉండొచ్చు రమ్య వాళ్ళ పెళ్ళయ్యి. సో ఇది ఎన్నో యానివర్సరీ నాకు కరెక్ట్గా తెలియదు. మా ఋతుగారు చూసారా ఎట్లా చూస్తుండు, కేక్ క్యాండిల్ ముట్టిస్తూ ఉంటే ఇట్లా అందరు. ఇంకా ఇంకా చూడండి ఇక్కడ మా ఫ్యామిలీ అంతా ఉన్నట్టే, ఎందుకంటే వీళ్ళిద్దరే కదా. సో రమ్య అంటే మా అత్త వాళ్ళ కొడుకు ఉన్నాడు, కోడలు ఉంది, అల్లుడు ఉన్నాడు, బిడ్డ ఉన్నారు, అంత ఉన్నారు. మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు. మా రమ్యని వాళ్ళ మేనత్త అంటే శేఖర్ వాళ్ళ మేనత్త మా ఎల్లక్క అనమాట. సో వాళ్ళ కొడుక్కే ఇచ్చారు, ఈయన చిన్న కొడుకు మా తిరుపతి అన్న వచ్చేసి. So happy anniversary both of you. మొత్తానికైతే వాళ్ళు కేక్ తిన్నాక మేము ఎప్పుడు తిందామా అని మేము పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. కేక్ అంత బాగుంది, ఒక్క దెబ్బకి వన్ కేజీ కేక్ అయిపోయింది. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరం తినేసినాం, చాలా టేస్టీగా ఉంది. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను మా ఇల్లందకుంట బేకరీ నుంచి, బట్ the best cake అండి, చాలా బాగుంది. సో ఇక్కడ ఫొటోస్, వీడియోస్, ఇన్స్టాకి షార్ట్స్ అన్నీ తీస్తూ ఉన్నాం. ఏం తీయాలి అంటే తను యూట్యూబ్లో పెట్టిందో లేదో నాకు తెలియదు, కానీ ఒక మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి ఎవ్రీథింగ్ తీయడం, అంతకు మించి ఏం లేదు. సో తర్వాత అంత ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో బొమ్మలాటలాగా కనిపిస్తుంది మీకు. సో అదే పెద్ద పెద్ద నాన్నలు ఎక్కువ స్వీట్ తినరు అనమాట. సో అట్లా లైట్గా స్పాంజ్ పెట్టారు వాళ్ళకి. మా అత్తయ్య కూడా ఎక్కువ స్వీట్ తిందని, అత్తయ్య కూడా తక్కువ షుగర్ ఉన్న టీ అంటే ఇష్టం. సో మొత్తానికైతే బోల్డ్ అని పిక్స్, బోల్డ్ అని ముచ్చటతోటి హ్యాపీగా వీళ్ళ హ్యాపీ యానివర్సరీ, వెడ్డింగ్ యానివర్సరీ అయితే జరిగింది. Thank you so much. మా ఇల్లు చాలా మందికి ఇష్టం, ఆబ్వియస్లీ నాకు కూడా ఇష్టం, మీ అందరూ తెలుసు. మాండువా ఇల్లు అంటారు దీన్ని. సో అందరు కేక్ ఇచ్చాక ఆ లాస్ట్ కేకు రౌండ్ ఉంటుంది, ఆ కేక్ కింద బేసు, దాని మీద ఎంత కేక్ ఉంది అంత మనదే అది. మంచిగా కూర్చొని వివాహ భోజనంబు వింతైన వంటకంబు అట్లా అనుకుంటా మొత్తం తినేసాను. మొత్తం అంటే మొత్తం ఏం మిగలేదు, పేస్ట్రీ కంటే సగం ముక్కని మిగిలింది. ఎందుకంటే కొంతమందికి స్పాంజ్ ఇచ్చాం, పిల్లలు విత్ క్రీమ్ తిన్నారు. శేఖర్ అత్తమ్మ స్పాంజే తింటుంది, అత్తమ్మ కేకే సరిగ్గా తినదు ఆవిడ, కానీ ఇది టేస్ట్ చేశారు. సో తర్వాత it's time to celebrate. మా ఊళ్ళో దొరికే ఒకే ఒక మంచూరియా, అది the best ఉంటుంది. సో అక్కడి నుంచి మంచిగా తెప్పించాం. పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళకి ఎక్కువ ఆయిల్ ఫుడ్ తిన్నరు, వాళ్ళు ఇష్టపడరు అనమాట. They are following the best life style, వాళ్ళు పర్ఫెక్ట్ డైట్ని ఫాలో అవుతారు నిజంగా, అందుకే అంత బాగున్నారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు, స్టిఫ్గా మంచిగా ఉంటారు. సో మేము మంచిగా తినేసాం. అది ఏంటిది మంచూరియా.
మీరు గాలిపల్లిలో ఉన్నట్టయితే ఆ మంచూరియా ట్రై చేయండి. అసలు ఎప్పుడో మన చిన్నప్పుడు మంచిగా కొత్తగా వచ్చింది చూడండి, నేను డిగ్రీలో డిగ్రీలో ఉన్నప్పుడు తిందును, the best Manchuria. So అట్లా ఉంటుంది. ఇప్పుడేమో అంత లిక్విడ్ లాగా మంచూరియా అంతా మెత్త మెత్తగా బ్రెడ్ లాగా ఉంటుంది. అప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది, తింటే క్రిస్ప్గా ఉండేది. సో అట్లా ఈయన దగ్గర ఉంటుంది, చాలా బాగా చేస్తాడు అతను. మా ఊర్లో ఒకటే సెంటర్ ఉంది, అతనే చేస్తాడు, చాలా బాగా చేస్తారు. సో తర్వాత ఏంటంటే ఇంకా రేపు పండగ కదా, పూజ ఉంటుంది. మా ఇంట్లో భక్ష్యాలు నేనే చేస్తాను, ఎందుకంటే అత్తయ్యకి రమ్యకి పర్ఫెక్ట్గా కుదరవు. సో భక్ష్యాలు నేను చేయాలి, పూజ మార్నింగ్ చేసుకోవాలి, నేను పచ్చడికి రెడీ చేసుకోవాలి. సో అన్నీ పొద్దున కావు కాబట్టి ఏ ఫెస్టివల్ ఉన్నా కిచెన్ నేను నైటే కడుగుతాను. ఎందుకంటే పొద్దున్న లేచి నేను వేరే బౌల్ తోమి స్నానం చేసిలోపు అత్తయ్య వాళ్ళు, అత్తయ్య శేఖర్ రమ్య వీళ్ళు హాల్ కడిగితే నేను పూజ పనిలోకి వెళ్ళిపోతాను అనమాట. సో అందుకని నైటే కిచెను స్టవ్ మొత్తం క్లీన్ చేస్తాను, మనకు కూడా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మా పిల్లలు చూడండి రాత్రిపూట అలా అట్లా అలాగే. మా ఇంట్లో మొత్తం ముగ్గురమే ఆడవాళ్ళం, మా అత్తయ్య నేను మా రమ్య, ఆరుగురు మగవాళ్ళు. నాకు ఇద్దరు పిల్లలు, రమ్యకి ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు హస్బెండ్లు. సో నిజంగానే బాయ్స్ హాస్టల్ సెటప్ లాగా ఉంటుంది. అంతెందుకండి, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా నేను మా వదినని ఆడపిల్లం, మా అన్నయ్యలు ముగ్గురు మగపిల్లలే, మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు మగపిల్లలే, నా ఇద్దరు పిల్లలు మగపిల్లలే. సో ఎటు చూసినా మాది బాయ్స్ హాస్టలే. సో తర్వాత మా అత్తయ్యకి ఇల్లు ఇట్టి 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 అట్లా ఉంటే నచ్చదు, మొత్తం సర్దేసింది అనమాట. మమ్మల్ని అప్పుడప్పుడు కోప్పడుతుంది కూడా. సో నైట్ ఋతువాడికి స్టోరీ చెప్పుకుంటూ తీసిన క్లిప్ ఇది. యాక్చువల్లీ వాడు ముద్దు ముద్దు మాటలు పెడతా అనుకున్నాను, కానీ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. సో ఇది మార్నింగ్ అనమాట. ఇంకా వీళ్ళు హాల్ కడిగేశారు. నేనేంటంటే పొయ్యి మీద అప్పుడే లేవగానే పొయ్యి మీద లేవగానే స్నానం వగైరా చేసి పొయ్యి మీద పూర్ణం పెట్టి పూజకి వెళ్ళిపోయాను అనమాట. సో పూర్ణం కొంచెం పల్చగా అయింది. అదేంటోనండి, హైదరాబాద్లో పర్ఫెక్ట్గా పూర్ణం చేసే నేను గాలిపెల్లో రమ్య నేను అత్తమ్మ అంతా ఆగమం చేసి పూర్ణం ఎప్పుడు లిక్విడ్ అవుతుంది, ఎందుకో తెలియదు. ఇంతవరకు ఎప్పుడు గాలిపెల్లో పర్ఫెక్ట్ పూర్ణం కాలేదు, తెలియదు నాకు ఎందుకైతే తెలియదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కుక్కర్లో అయితే విజిల్స్ ఎక్కువ అవుతాయి, ఏదైనా వస్తువు ఒకరమే వేస్తే బాగా అవుతుంది. సో అయితే కుక్కర్లో విజిల్స్ ఎక్కువ అవుతాయి, లేకపోతే పప్పు తక్కువై చక్కెర ఎక్కువ అవుతుంది. సో అట్లా ఏదో ఒకటి బిగడాయిస్తుంది అనమాట. సో ఆ పూర్ణాన్ని అట్లే మేము దాంట్లోకి తోసాం, దేంట్లోకి ఫ్రిడ్జ్లోకి తోసాం, అదే సెట్ అవుతుంది అని చెప్పేసి. సో తర్వాత పచ్చడి, మా అత్తగారింట్లో నాకంటూ ఉన్న స్పెషాలిటీ, నేను మా అత్తయ్య వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు మునుపు పచ్చడి చేసుకోకపోయేవాళ్ళు. సో నార్మల్గా గుళ్ళకి వెళ్ళి తాగేవాళ్ళు. మా ఇంట్లో ఏంటంటే నా చిన్నప్పటి నుంచి పచ్చడి తాగుతాను. లే మా నా సెవెంత్ క్లాస్ నుంచి టూ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను పచ్చడి తాగుతాను, మా ఇంట్లో చేస్తారు. సో అట్లా నా పెళ్ళయ్యాక నెక్స్ట్ ఉదా ఉగాదికి మేము లేము. ఆ తర్వాత ఉగాదికి మా మామయ్య జరిగిపోయారు. ఆ తర్వాత మా మామయ్య వన్ ఇయర్ యానివర్సరీ. సో మనకి టూ ఇయర్స్ లేవు పండగలు. ఆ తర్వాత నుంచి మా మామయ్య మాసికం ఏడాది మాసికం అయిపోయిన తర్వాత నుంచి మా ఇంట్లో రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఉగాది పచ్చడి చేస్తాం. సో నేను అన్నీ రెడీ చేసిస్తే రమ్యమ్మ పచ్చడి చేస్తారు, నేను వెళ్ళి భక్షాలు చేస్తాను. మీరు నమ్మరు, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు మా పచ్చడి కూడా అయిపోయింది, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మేము గుడికి వెళ్ళే ప్లాన్ కూడా ఉందండి. సో రమ్య నేను ఇద్దరం కలిసి పచ్చడికి నేను అన్నీ రెడీ చేశాను, రమ్యమ్మ చేయడానికి రెడీ అయిపోయింది. నిజంగానే ఆ ఏం స్పెషల్ ఉంటో తెలియదు కానీ నేను పచ్చడి ఎంతైనా తాగలను, నాకు అది చేదు అనిపించదు, చాలా టేస్టీగా అనిపిస్తుంది. అది డిఫరెంట్ టేస్ట్ కదా, మంచిగా అనిపిస్తుంది. సో నేను గుళ్ళో కూడా మంచిగా పచ్చడి తాగిన. సో పచ్చడి పూర్ణం దేవుడికి పెడతా ఉంది రమ్య. అండ్ నెక్స్ట్ చేసిన రెండు బొబ్బట్లు కూడా దేవుడికి పెట్టాలి. సో తనకు దేవుడికి ఆ దగ్గరికి వెళ్ళి మొక్కుతుంది, నేను వచ్చేసి ఓ రెండు బొబ్బట్లు వేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను. ఆ తర్వాత ఆ ఉగాదికి మాకు తెలిసి అందరికంటే మేమే ముందు బొబ్బట్లు తిన్నాం. ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్కి మేము బొబ్బట్లు తినేసాము. తిని టెంపుల్కి వెళ్ళాం. నిజంగానే బొబ్బట్లు తినే టెంపుల్కి వెళ్ళాం. సో ఇది అసలు ఆ పచ్చడి గిన్నెని చూస్తే ఉగాది వచ్చిన ఫీలింగ్ వచ్చింది కదా. మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ ఉగాది. తిట్టుకోవద్దు. కొంతమంది ఇన్ని వీడియోస్ దగ్గర పెట్టుకొని ఎందుకమ్మా వీడియోస్ పెట్టట్లేదు అన్నారు. అఫ్ కోర్స్ ఇంట్రెస్ట్ లేకనే పెట్టలేదు. ఇప్పుడు జర బాగా అనిపిస్తుంది. మోటివేషన్ మోటివేషన్ లేదు అప్పుడు, ఇప్పుడు మోటివేషన్ ఉంది. సో భక్ష్యాలు రెడీ. ఒక్కొక్కరి ఒక్కొక్క స్టైల్ భక్ష్యాలు. నాకంటే మా అమ్మ పోళీలు చేస్తుంది. పోళి మహారాష్ట్రది, సన్నగా వస్తుంది, పెద్దగా వస్తుంది, బాగుంటుంది. మా అక్క పెసరపప్పు పూర్ణంతో ఈ భక్ష్యాలు చేస్తుంది, పల్చగా చేస్తుంది, చాలా పల్చగా ఆకులాగా ఉంటాయి. పది తిన్నా కడుపు నిండదు, కానీ బాగుంటాయి. సో అదే మా అత్తయ్య లావుగా చేస్తారు, ఎందుకంటే అత్తయ్య చిన్నప్పటి నుంచి కూడా లావుగా తిన్నారంట. సో ఎక్కువ ఆటను స్ప్రెడ్ చేయరన్నమాట, కొంచెం లావుగా వస్తుంది. మా శేఖర్ రమ్య కూడా మునుపు అత్తయ్య చేసింది లావుగా తిన్న తినేవాళ్ళంట. సో మనం చేసిన పచ్చడి అట్లా సన్నగా ఇట్లా వస్తున్నాయి. సో తర్వాత కళ్యాణి ఆంటీ రెడీ అయిపోయింది. నాకు నేను లావైనాక చూసుకుంటే ఆంటీలా అనిపిస్తుంది. ఆఫ్ కోర్స్ మనం థర్టీ థర్టీ ఫోర్ నేను ఇప్పుడు. సో ఇలాగే ఉంటాం. కొంచెం బక్క పడితే జర ఇంకా బాగా అనిపిస్తాం, కానీ ఏం చేయలేం. Bye bye.